శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు ధనస్సు రాశి, కన్యా రాశి, సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది? నా అభిప్రాయం ప్రకారంగా, నా లెక్కల ప్రకారంగా ధనుసు రాశి వారికి, కన్యారాశి వారికి, సింహరాశి వారికి మంచి యోగం ఉందండి. కాకపోతే కన్యారాశికి కేతు ఉన్నాడు, కానీ దానికి ఆరో వింట శని ఉన్నాడు. దానివల్ల ఆయన నూతన గృహాన్ని కడతాడు. ధనస్సు రాశి వారి కూడా నూతన గృహం కట్టే యోగం ఉంది. సింహరాశికి కూడా నూతన గృహం కట్టే యోగం ఉంది. ఆర్థిక వెసులుబాట్లు కూడా జరుగుతాయి. ఎందుకు జరుగుతాయి, దేనికి జరుగుతాయి చెప్తాను. ఒక పద్ధతి ప్రకారంగా గణన చేసిన తర్వాతనే చెప్పడం జరుగుతుంది. ఏదో ఊరికేనే యూట్యూబ్లో ఉన్నాను కదా అని చేయడం కాదు. ఏ విషయాన్ని చెప్పినా స్పష్టతగా ఉండాలి. జ్యోతిష్యుని యొక్క లక్షణం ఏమిటంటే అనవసరమైన మాటలు చెప్పకుండా ఆ వ్యక్తికి ఏ విధమైతే లబ్ధి చేకూరుతుందన్న అంశాన్ని చెప్పాలి. కానీ భయభ్రాంతులకు గురి చేసి నీ పుట్ట గురించి కానీ నీ యొక్క ఆర్థిక విషయాల గురించి కానీ చెప్పకూడదు. అది జ్యోతిష్యుని యొక్క లక్షణం కాదు. నేనైతే అలా చేయను. ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా జ్యోతిషం చేస్తున్నాను. ఎంతోమంది విద్యార్థులను తయారు చేశాను. జ్యోతిషంలో ఎన్నో ఉపన్యాసాలు ఇచ్చాను. ఎంతోమంది దగ్గర నేను వారి యొక్క భాషను విన్నాను. ఎన్నో గ్రంథాలు చదివాను. నాకు అర్థమైంది ఏమిటంటే జ్యోతిషం ద్వారా మానవాళికి సేవ చేయవచ్చు. అది చాలా చక్కని పరిష్కారం అనిపించింది. వందల మందికి నేను సహాయాన్ని అందించాను. జ్యోతిష పరిష్కారాలు చేశాను. వాళ్ళందరూ బాగా ఉన్నారు. numerology లో కూడా ఎంతోమందికి కరెక్షన్ చేశాను. వారు కూడా ఆనందంగా ఉన్నారు. వారితో పాటు నేను ఆనందంగా ఉన్నాను. ఇదంతా నా తల్లి సరస్వతి మాత కృపనే నేను మనస్ఫూర్తిగా అనుకుంటూ ఉంటాను. కాబట్టి జాతకాన్ని చెప్పి భయభ్రాంతులను గురి చేసి డబ్బులు లాగేవాడిని కాదు నేను. మీకు కావలసిన అవసరాలను కొంత కొంత ఎంతో కొంత మొత్తానికి వ్యవస్థ నడవడానికి కొంత అవసరం ఉంటుంది, దాని వరకే వెళ్తాను. కానీ నేను లక్షలు, వేలు, పదివేల రూపాయలు నేను తీసుకునేవాడిని కాదు. నాకు అవసరం లేదు. ఆ భగవంతుడు నాకు అన్ని కలిగించాడు. చాలా సంతోషం. ఇకపోతే ధనుసు రాశి వారికి ఐదవ ఇంట గురువు ఉన్నాడు. ఐదవ ఇంట గురువు ఉంటే అతనికి సంతానంలో అభివృద్ధి, నూతన గృహము, ఆర్థిక వెసులుబాటు, వివాహాలు, ఇన్ని కార్యక్రమాలు చేయడానికి గురువు ఉన్నాడు. ఎందుకు చెప్తున్నానంత ఖచ్చితంగా అంటే ధనుసు రాశి అధిపతి గురువు. ఆయనకు ఐదవ ఇంట కుజునింట్లో ఉన్నాడు. కుజుడు భూమిపుత్రుడు. భూమిపుత్రుడుగా ఉన్నప్పుడు, అతని ఇంట్లో ఉన్నప్పుడు అతనికి స్వగృహాన్ని కలిగించే అవకాశాలు మెండుగా ఉన్నాయి. మరి సంతానాన్ని కలుగుతుందని ఎందుకు చెప్తున్నాను? పంచమంలో ఉంటే సంతానాభివృద్ధి జరుగుతుంది, ఇంటెలిజెన్స్ బాగా పెరుగుతుంది. ఈ ఐదో ఇల్లు సూచిక ఏంటంటే జాతకరీత్యా ఐదో ఇంటిలో ఇంటెలిజెన్స్ అంటే జ్ఞానము, తెలివితేటలు, చాకచక్యము, దాంతోపాటు సంతానం యొక్క అభివృద్ధి.
ఐదో ఇంట గురువు ఉన్నప్పుడు అలా జరుగుతుంది. కుజుడు మేషరాశిలో ఉన్నాడు, కుజు కుజుడు కుజుడింట్లో ఉన్నాడు గురువు కాబట్టి ఆ విధంగా జరుగుతుందని చెప్తున్నాను. ఇక ఉద్యోగ విషయాలు, ఐదో ఇంట గురువు ఉన్నప్పుడు ఇంటెలిజెన్స్ వల్ల, జ్ఞానం వల్ల తనకు ఉద్యోగం కానీ లేదా విద్య కానీ ఏదైనా వ్యాపారం కానీ మంచి అభివృద్ధిలోకి వస్తుంది. దాంతోపాటు ధనుసు రాశి వారికి ఏం జరుగుతుందంటే మూడవ ఇంట శని భగవానుడు ఉన్నాడు. మూడవ ఇంట శని భగవానుడు ఉంటే ఎవరి జాత ఎవరి జాతకంలో గోచారరీత్యా ఎవరి జా ఇప్పుడున్న horoscope లో శని కనుక మూడవ ఇంట్లో ఉంటే శని కానీ రాహు కానీ కేతువు కానీ కుజుడు కానీ వీటన్నిటికీ ఒకటే స్థానాలు ఉన్నాయి. మూడు ఆరు పదకొండు స్థానాలు మంచి స్థానాలు వాళ్ళకు. రాహు మూడో ఇంట్లో ఉన్న, కేతువు మూడో ఇంట్లో ఉన్న, కుజుడు మూడో ఇంట్లో ఉన్న సూపర్. పదకొండో స్థానంలో ఉంటే ఇంకా సూపర్. మూడు ఆరు పదకొండు స్థానాలలో ఇప్పుడు శని భగవానుడు ఎవరికైతే ఉంటారో వారు అదృష్టవంతులు. ఇకపోతే kanyarasi వారికి, kanyarasi వారికి జన్మంలో కేతు ఉంది. మానసికంగా ఇబ్బంది జరగవచ్చు, నేను కాదనట్లేదు. కొంత ఈ శని వల్ల, ఆరవింట శని వల్ల అతనికి ఒక స్థిరమైన నిర్ణయానికి రావడానికి, ఒక స్థిరమైన గృహాన్ని నిర్మించుకోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దాంతోపాటు ఈ శని యొక్క రెండున్నర సంవత్సరాలు ఉంటాడు ఇక్కడ వీరికి అనుకూలంగా, కాబట్టి ఎక్కువ శాతం అభివృద్ధి అయ్యే అవకాశాలు ఉన్నాయి. దీర్ఘకాలికంగా ఉన్నప్పుడు కొంత మనకు వెసులుబాటు బాగా జరుగుతుంది. మిగతా గ్రహాలు రవి కానీ బుధుడు కానీ శుక్రుడు కానీ నలభై ఐదు రోజులు నెల రోజులు ఇలా వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఒక శని భగవానుడు మాత్రం రెండున్నర సంవత్సరాల కాలం ఉంటాడు కాబట్టి దీర్ఘకాలిక ప్రయోజనాలు చేకూరుస్తాడు. అందువల్ల నేను నూతన గృహం ఏర్పడుతుందని చెప్తున్నాను. ఇకపోతే simharasi, simharasi వారికి నూతన గృహం వస్తుందని చెప్తున్నాను. తగు కారణం లేకుండా చెప్పను, అంచనా లేకుండా చెప్పను. ఎందుకనంటే తొమ్మిదో ఇంట గురువు ఉన్నాడు మేషరాశిలో. సింహం, కన్యా, తులా, వృశ్చికం, ధనుసు, మకరం, కుంభం, మీనం, mesham. మేషంలో ఉన్నాడు. simharasi అధిపతి రవి భగవానుడు, mesharasi అధిపతి కుజుడు. ఈ రెండు పరస్పర మిత్రగ్రహాలు. దాంతోపాటు గురువు. అంటే మూడు గ్రహాల కలయిక ఒక అద్భుతమైన శక్తి అది. దానివల్ల వీరికి నూతన గృహము, ఆర్థిక వెసులుబాటు బాగా జరుగుతుంది. ప్రయత్నించండి, ప్రయత్నం చేస్తే కానీ ఫలితం రాదు. ప్రయత్నించని వానికి భగవంతుడు కూడా సహాయం చేయడు. పదే పదే చెప్తుంటాను, షడ్భాగంతు మనుష్యానం సప్తమం దైవతం. మనము పనిని ఏడు భాగాలుగా విభజించుకుంటే ఆరు భాగాలు మనం కష్టపడాలి. ఏడో భాగానికి భగవంతుడు నెట్టేస్తాడు. మనం గోడపైన కూర్చొని ఉంటే ఒక చిటిక నీళ్ళతో ఇలా అంటే చాలు, మంచి వైపు పడతాం. అదే గోచారం మంచిగా లేకుంటే చెడు వైపు పడతాం. గోచారం కానీ జాతకంలో సమస్యలు ఉన్నప్పుడు మనం ఏమి చేసినా కాదు.
జాతకంలో గోచారంలో ఉండే స్థితులు ఎలా ఉంటాయంటే, ఒకరికి jatakam బాగా ఉందట, ఒకరికి jatakam బాగా లేదట. ఈ ఇద్దరిట్లో jatakam బాగా ఉన్నవాడు లక్ష రూపాయలు సంపాదించాడు, jatakam బాగా లేనివాడు కోటి రూపాయలు సంపాదించాడు. కానీ ఈ jatakam బాగా లేని వాడి దగ్గర ఒక లక్ష రూపాయలు తగ్గింది. ఈ jatakam మంచిగా ఉన్నవాడి దగ్గర లక్ష రూపాయలు పోయింది. ఈ లక్ష రూపాయలు పోయిన వాడు ఏమంటున్నాడు, jatakam మంచిగా ఉన్నవాడు, ఏ పోతే పోయింది, నేను మళ్ళీ సంపాదిస్తాను, దాంతో బాధ లేదు నాకు, హ్యాపీగా గంతులేస్తున్నాడు వాడు. ఏ పోతే నేను సంపాదించింది పోయింది అది, అంతేకాని ఎక్కడి నుంచి ఒక రాలేదు కదా, అది మళ్ళీ వస్తుంది నాకు అని వీడు అంటున్నాడు. కానీ కోటి రూపాయలు సంపాదించిన వాడు jatakam సరిగా లేక గోచారం సరిగా లేకున్న వాడు ఏమంటున్నాడు అంటే, అయ్యో ఇరవై ఏళ్ళ నుంచి కష్టపడి సంపాదించాను కోటి రూపాయలు, లక్ష రూపాయలు తగ్గినాయి, లక్ష రూపాయలు తగ్గినాయి అని బాధపడుతున్నాడు. అది గోచారము లేకపోతే, jatakam సరిగా లేకపోతే బాధపడేది. అన్నీ ఉంటాయి, దుఃఖపడుతూ ఉంటాం. ఇది లేదని కాదు, ఒక చిన్న విషయానికి దుఃఖపడుతుంటాం. వివాహాలు కాకుండా ఉండవు ఎవరికైనా, దానికి పెద్ద బాధ, అయ్యో ఎలా, అయ్యో ఎలా, అయ్యో ఎలా. ఉద్యోగం రాకుండా కాదు, అయ్యో ఎలా, అయ్యో ఎలా, అయ్యో ఎలా. ఇల్లు కాకుండా కాదు, అవుతుంది, కానీ అయ్యో ఎలా, అయ్యో ఎలా. కాబట్టి జాతకంలో సమస్యలకు పరిష్కారం ఖచ్చితంగా చెప్పడం జరిగింది. మహర్షులు మనకు అందించిన గొప్ప గ్రంథాలు మన మానవాళికి ఎంతో ఉపయోగపడుతున్నాయి. నేను కాదు, నువ్వు కాదు, పెద్ద పెద్ద వాళ్ళు, ప్రైమ్ మినిస్టర్లే కాదు, ఇంకెవరైనా కానీ వారి jatakam ప్రకారంగానే జీవిస్తున్నారు. అందులో అనుమానపడవు. గణన లెక్క చేయడంలో తేడా వల్ల కానీ జాతకాలు తప్పుపోవచ్చు, కానీ లెక్క ప్రకారంగా చేస్తే వందకు వంద శాతం ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి మీకు ఈ నేను చెప్పిన లాభాలన్నీ బాగానే ఉండవచ్చు. ఇంకా ఏదైనా జాతక సమస్యలు మీకు ఉన్నప్పుడు ఈ కింది నెంబర్ ఫోన్ చేయండి. రోజు ఐదు జాతకాల కంటే ఎక్కువగా పరిశీలించడం జరగదు. ఎందుకంటే ఒక జాతకాన్ని పరిశీలించాలంటే సుమారుగా ఒక రెండు గంటల సమయం ఒక వ్యక్తికి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే అది జీవిత సమస్యలు, వాటిని సరిచేయవలసిన అవసరం ఉంటుంది. అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాతనే జాతకాన్ని పరిశీలించడం జరుగుతుంది. మీకు ఏదైనా జాతక సమస్యలు ఉన్నా కానీ, numerology పరంగా మీ పేరును మార్చుకోవాలనుకున్నా కానీ, సంఖ్యాబలాన్ని పెంచుకొని జీవితాన్ని మార్చుకోవాలనుకున్నా కానీ కింది నెంబర్ ఫోన్ చేయండి, మీకు తప్పనిసరిగా సహాయం చేస్తాను. సర్వే జన సుఖినో భవంతు. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. నమస్కారం.